అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. మనం ఎన్ఐటి సిరీస్ చేస్తున్నాం. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఎన్ఐటీల్లో అక్కడ ఉన్న కటాఫ్ ఎంత, ఉన్న బ్రాంచులు ఎన్ని, ఏ బ్రాంచ్లో ఏ ర్యాంక్ వరకు సీట్ వస్తుంది, ఇలాంటి వివరాలన్నీ విద్యార్థులకి తల్లిదండ్రులకి అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే టైర్ 1 ఎన్ఐటీలకు సంబంధించినటువంటి సమాచారాన్ని అందించాం. అన్నింటినీ చూడండి. ఏ ఎన్ఐటీలో ఏ బ్రాంచ్లో ఎంత కటాఫ్ ఉందన్నది తెలుసుకోండి. josaa 2024లో వచ్చినటువంటి కటాఫ్స్ ఆధారంగా josaa 2025కి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులందరూ పరిగణలో తీసుకుని దానికి తగ్గట్టుగా సన్నద్ధమైతే మీరు ఆశించినటువంటి బ్రాంచ్లో మీరు కోరుకున్న ఎన్ఐటీలో సీటు దక్కించుకునే దానికోసం ఛాన్స్ ఉంటుంది. ఆ రకంగా ప్రయత్నం చేయాలని చెబుతూ ఇప్పుడు ఎన్ఐటి నాగపూర్. నాగపూర్ అంటే మహారాష్ట్రలో ఉంది, తెలంగాణకి కాసింత చేరువలో ఉంటుంది. హైదరాబాద్ విద్యార్థులు ఎక్కువ మంది చేరడానికి ప్రయత్నం చేస్తారు. ట్రాన్స్పోర్టు అన్ని ఫెసిలిటీసు అందుబాటులో ఉంటాయి. ఆంధ్ర విద్యార్థులకు కూడా పెద్ద దూరం కాదు. నార్త్ వెళ్ళిపోతున్నాం, హిందీ రాష్ట్రాలకు వెళ్ళాల్సి ఉంటుంది అన్న బెంగ కూడా ఉండదు. సమీపంలో ఉంటుంది కాబట్టి చాలామంది నాగపూర్ ఎన్ఐటికి ప్రాధాన్యత ఇస్తారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఎన్ఐటిగా దీన్ని పిలుస్తారు. ఇక్కడ ఎన్ని బ్రాంచులు ఉన్నాయి, ఏ బ్రాంచ్లో కట్ ఆఫ్ ఎంత, ఆ వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. ఎన్ఐటి నాగపూర్లో ఉన్నటువంటి branches: architecture 5 years, chemical engineering 4 years, civil engineering 4 years, computer science and engineering 4 years, electrical and electronics engineering 4 years, electronics and communication engineering 4 years, mechanical engineering 4 years, metallurgical and materials engineering 4 years, mining engineering 4 years. కేవలం 9 బ్రాంచ్లు మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అయితే వచ్చే ఏడాది పెంచే అవకాశం ఉందని అంటున్నారు. josaa 2025 నాటికి నాగపూర్ ఎన్ఐటికి అదనంగా ఏమైనా బ్రాంచ్లు యాడ్ అవుతాయో లేదో చూడాలి. కానీ ప్రస్తుతానికి మాత్రం 9 బ్రాంచులు అందుబాటులో ఉన్నాయి. josaa 2024లో ఏ బ్రాంచ్లో ఎంత కట్ ఆఫ్ వచ్చిందన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఆర్కిటెక్చర్ 5 years కోర్సులో ఓపెన్ కోటాలో 537వ ర్యాంక్ నుంచి 1002వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 357 నుంచి 398వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీఎన్సీఎల్లో 376 నుంచి 659వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 225 నుంచి 319వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 180 నుంచి 217వ ర్యాంక్ వరకు ఆర్కిటెక్చర్ 5 years కోర్సులో ఆ బ్రాంచ్లో సీట్ వచ్చింది నాగపూర్ ఎన్ఐటీలో. కెమికల్ ఇంజనీరింగ్ చూడొచ్చు. ఇందులో ఓపెన్ కోటాలో 24,181వ ర్యాంక్ నుంచి 28,900 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇవన్నీ ఓపెన్ అందరికీ ఉన్నటువంటి జనరల్ ర్యాంక్. ఇది కేటగిరీ ర్యాంక్. మీరు అది గమనంలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈడబ్ల్యూఎస్లో 4,605 నుంచి 5,141వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది కెమికల్ ఇంజనీరింగ్ ఎన్ఐటి నాగపూర్లో. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 9,238 నుంచి 10,597వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 5,069 నుంచి 5,899వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,742 నుంచి 86వ ర్యాంక్ వరకు ఎన్ఐటి నాగపూర్ కెమికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో సీట్ వచ్చింది. ఇక సివిల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ కోర్సే ఇది కూడా. ఈ బ్రాంచ్లో ఓపెన్ కోటాలో 29,465 నుంచి 36,655 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 5,937 నుంచి 6,109 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 10,706 నుంచి 12,302 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో 5,119 నుంచి 5,784 ర్యాంక్ వరకు ఎన్ఐటి నాగపూర్లో సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,184 నుంచి 1,231 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఎక్కువ మంది ఆసక్తి చూపించేది, ఎక్కువ మంది విద్యార్థులు పోటీ పడేటువంటి బ్రాంచ్. ప్రస్తుతం ఎక్కువ అవకాశాలు ఇక్కడే ఉండడంతో అందరూ సిఎస్సి కోసం చూస్తున్నారు. దాంతో సిఎస్సి 4 ఇయర్స్ కోర్సు, ఇందులో ఓపెన్ 4,555 నుంచి 5,795 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 791 నుంచి 813 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఓబీసీఎన్సీఎల్లో 1,674 నుంచి 2,049 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఎస్సీ కోటాలో 946 నుంచి 1,610 ర్యాంక్ వరకు సిఎస్సి నాగపూర్లో సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 353 నుంచి 376 అక్కడ కట్ ఆఫ్ ఉన్నట్టు అనమాట. ఇక ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్, ఇది ట్రిపుల్ ఈ. చాలా చోట్ల ఓన్లీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్గా ఉంటుంది, కానీ ఇక్కడ నాగపూర్ ఎన్ఐటీలో మాత్రం electrical and electronics engineer triple E ఉంది. ఈ ట్రిపుల్ ఈలో ఓపెన్ 10,226 నుంచి 14,761 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 2,244 నుంచి 2,588 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 3,914 నుంచి 5,476 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో 2,695 నుంచి 3,393 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్టీ కోటాలో 749 నుంచి 1,092 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఇక electronics and communication engineering ECE, ఇది కూడా చాలా డిమాండ్ ఉన్నటువంటి కోర్సు. కంప్యూటర్ సైన్స్ తర్వాత ఎక్కువ మంది ఆసక్తి చూపించేటువంటి కోర్సు ఇది. ఇందులో ఓపెన్ కోటాలో 6,740 నుంచి 9,858 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1,414 నుంచి 1,684 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 2,821 నుంచి 3,789 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 1,853 నుంచి 2,469 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 398 నుంచి 672 ర్యాంక్ వరకు ఈసీఈ ఎన్ఐటి నాగపూర్లో కట్ ఆఫ్ ఉన్నట్టు అనమాట. ఇక మెకానికల్ ఇంజనీరింగ్, ఇది కూడా 4 ఇయర్స్ కోర్సే. ఓపెన్ కోటాలో 20,084 ర్యాంక్ నుంచి 23,108 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 3,616 నుంచి 3,727 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 7,040 నుంచి 8,219 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో 3,613 నుంచి 5,102 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,492 నుంచి 1,584 ర్యాంక్ వరకు NIT Nagpur mechanical engineering 4 years course బ్రాంచ్లో సీట్ వచ్చింది. ఇక మెటలాజికల్ అండ్ మెటీరియల్స్ ఇంజనీరింగ్, ఓపెన్ కోటాలో 35,542 నుంచి 42,379 హైయెస్ట్ కట్ ఆఫ్ ఈ బ్రాంచ్లోనే ఈ ఎన్ఐటీలో ఉంది. ఈడబ్ల్యూఎస్లో 6,934 నుంచి 7,282 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ 12,270 నుంచి 14,017 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 6,742 నుంచి 7,441 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2,262 నుంచి 2,687 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక మైనింగ్ ఇంజనీరింగ్, ఇది కూడా 4 ఇయర్స్ కోర్సు. ఎన్ఐటి నాగపూర్లో కట్ ఆఫ్ ఎట్టుందంటే ఓపెన్ కోటాలో 29,535 నుంచి 44,834, దానికన్నా ముందు అనుకున్నటువంటి మెటలాజికల్ అండ్ మెటీరియల్స్ ఇంజనీరింగ్ కన్నా ఇక్కడే పెద్ద ర్యాంక్కి సీట్ వచ్చింది. ఇదే హైయెస్ట్. ఈడబ్ల్యూఎస్లో 7,382 నుంచి 7,494 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 13,797 నుంచి 14,531 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 6,444 నుంచి 7,573 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2,570 నుంచి 2,833 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఇవన్నీ ఎన్ఐటి నాగపూర్కి సంబంధించినటువంటి కటాఫ్ వివరాలు. josaa 2024 రౌండ్ 5లో చివరిగా వచ్చినటువంటి ర్యాంకులు. మనం సీశాబ్ని పరిగణలో తీసుకోలేదు, ఎందుకంటే సీశాబ్లో సీట్లు ఎన్ని ఖాళీ ఉంటాయి, ఎన్ని ఖాళీ అవుతాయి అనేది ఏటేటా మారిపోతూ ఉంటుంది. దాన్ని పరిగణలో చూసుకోకూడదు. పూర్తిగా జోసా ర్యాంకుల ఆధారంగానే మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. josaa 2025 కోసం JEE mains 2025 రాస్తున్న విద్యార్థులందరూ కూడా ఈ కట్ ఆఫ్ ర్యాంక్స్ అన్నింటినీ గమనంలో పెట్టుకుని మీరు ఏ బ్రాంచ్లో చేరాలనుకుంటున్నారు, ఏ ఎన్ఐటీలో చేరాలనుకుంటున్నారు, మీ కేటగిరీ ఏంటి అనేది లెక్కల్లో అవి తీసుకుని ఎంతవరకు కట్ ఆఫ్ ఉందో చూసుకుని దానికి తగ్గట్టుగా ప్రిపేర్ కావాల్సి ఉంది. అప్పుడు మీరు ఆశించినటువంటి బ్రాంచ్లో చేరేందుకు అవకాశం ఉంటుంది. టైర్ 1 ఎన్ఐటీల్లో ఎన్ఐటి నాగపూర్ కూడా ఒక ప్రముఖమైనది కాబట్టి అక్కడ కూడా చేరడం ఉత్తమమైనటువంటిది చాలామంది చెప్తున్నటువంటి అభిప్రాయం. కాబట్టి ఎన్ఐటి నాగపూర్లో చేరాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఈ ర్యాంక్స్ని గమనంలో ఉంచుకోవాలి, దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయాలి. ఇది ఈరోజు ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి report. Thank you for watching.